హాయ్ ఫ్రెండ్స్, అంతా బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, బాగుంటారు. ఫ్రెండ్స్, మనం ఈరోజు మార్కెట్ పొదలకూరు మార్కెట్లో ఉన్నాము. చూడండి, మార్కెట్ మొత్తం చూపిస్తాను, ఎక్కడ కట్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చూడండి, బయట వచ్చేసి ఈరోజు మా సెంటర్ ఇది. సెంటర్లో మనం ఎండబడి డైలీ పొద్దున్నే పొద్దున్నే తీస్తున్నాం వీడియో. ఇప్పుడు ఈ రోజు వచ్చేసి ఎండబడి తీస్తున్నాం వీడియో. ఎందుకంటే ఎండబడిన తర్వాత అంటే ఇక్కడ మేస్త్రులు చూడు, వీళ్ళంతా మేస్త్రులు ఖాళీగా ఉన్నారు. ఇంకా బళ్ళు ఇంకా స్టార్ట్ చేయలేదు బండి పెట్టేదానికి. అంటే ఎండబడి ఎందుకని తీస్తున్నాం అంటే తెల్లవారితే పొద్దున్నే చూస్తే ఎప్పుడు డైలీ జనం ఫుల్గా ఉంటారు. ఇప్పుడు వచ్చి ఖాళీ, అంటే రైతులు ఎవరు ఉండరు. రైతులు అందరికీ తగ్గి వీళ్ళంతా రైతు దగ్గర కొనుక్కొని సైడ్ పోసేసుకొని గంపలు అన్నీ గుట్టలు పోసుకొని దాంట్లో గ్రేడింగ్ చేసుకుంటారు. అంటే పొళ్ళు అంటే గ్రేడింగ్ అంటే ఎలాగంటే పొళ్ళు మంచి గట్టి గట్టి పొళ్ళు, ఒక మెత్త పొళ్ళు అంటే మంగులు వస్తాయి కదా, మంగులు, ఇది ప్రతి ఒక్కటి దేని దేనికి సపరేట్ చేసి ఇక్కడ గ్రేడింగ్ చేస్తుంటారు. చూసారా, ఇక్కడ అండి చూపిస్తాను. ఏ దేనికి దేనికి సపరేట్ సపరేట్ గ్రేడింగ్ చేస్తారు. గ్రేడింగ్ చేసి పెట్టుకొని కొట్లోకి ఇక్కడ నుంచి టిక్కీలు ఇక్కడ ఉన్నాయి కదా టిక్కీలు, వాటికి బస్తాలు ఫుల్గా పోసేసి ఆ బస్తాలకి కొట్లోకి అమ్మేస్తారు. అంటే ఇక్కడ అంటే ఎవరైనా సరే ఇక్కడ బయట పోసుకునే వాళ్ళు కొట్లోళ్ళు అంటే కొట్ల కంటే పాట అమౌంట్ కట్టవాలి గవర్నమెంట్కి. ఇవన్నీ గవర్నమెంట్ కొట్లు, వీటికి అమౌంట్ కట్టవాలి. చూడండి, గంపలు గంపలు పోసి పెట్టుకుని వీళ్ళు అంతా గ్రేడింగ్ చేసి పెట్టుకొని ఈ విధంగా పోసుకొని మళ్ళీ టిక్కీలకి వేసుకొని ఎత్తుకు అమ్మేస్తారు. ఈ సెంటర్ అది ఇప్పుడు ఆడ ఉంది కదా, అక్కడ ఈ సెంటర్ వరకే ఉంటారు ఇక్కడ అంతా బయట పోసుకునే వాళ్ళు. ఇంకా ఈ పక్క నుంచి ఇటు ఈ పక్క చూపిస్తారు చూడండి, ఇక్కడ వరకే పోసుకుంటారు. చూడు ఎంత గ్రేడింగ్ చేసుకుంటున్నారు కదా, ఇక్కడ వరకే పోసుకుంటారు. ఈ సైడ్ ఉన్నారు కదా, ఈ సైడ్ ఇక్కడంతా ఎవరు ఉండరు. ఎందుకంటే ఈ సెంటర్కి దగ్గరలోనే పోసుకుంటారు. అంటే దూరం ఎత్తుకొని పోలేని వాళ్ళు ఉంటారు కదా, అక్కడ దగ్గరే ఎవరన్నా రైతులు వస్తారు కదా, కొంచెం చిన్న తుంటలు, సగం బస్తాలు, అర బస్తాలు అలా ఎత్తుకొస్తారు. వాళ్ళు ఇక్కడ దగ్గర దగ్గరే పోసుకుంటారు అనమాట. చూద్దామండి, ఇక్కడ పోసుకునే వాళ్ళు వీళ్ళు మన యథాపారం కొట్లో ఓనర్లకి కొట్లకి అమ్మేసుకుంటారు, లేదంటే బయట ఎవరైనా వచ్చి ఉంటే కొనుక్కుంటారు. వీళ్ళంతా బయట గవర్నమెంట్కి డబ్బు కట్టే అవసరం లేదు వీళ్ళు. అంటే బయట సైడ్ పోసుకునే వాళ్ళు, కొట్లో వాళ్ళు మాత్రమే ఇక్కడ గవర్నమెంట్కి డబ్బులు కడతారు. ప్రతి ఒక్క కొట్టు ఉంది కదా, కొట్లో వాళ్ళు మాత్రమే గవర్నమెంట్ కడతారు. చూద్దామండి. చూడండి, అప్పుడే బళ్ళు లారీలు వచ్చేస్తున్నాయి. లారీలు బళ్ళు బయట నుంచి బళ్ళు ఎక్కడి నుంచి అంటే ఇవన్నీ ఇక్కడ డైరెక్ట్ బళ్ళు. బయట నుంచి కూడా చిన్న చిన్న బళ్ళు కూడా వస్తుంటాయి. అంటే కిరాయికి ఇక్కడ నుంచి ఇక్కడ వైజాగు నుంచి రాజమండ్రి పోతే విజయవాడ, హైదరాబాదు ప్రతి ఒక్క చూడు బండి వచ్చేస్తుంది. ఇది బెంగళూరు బండి. ఇట్లా ప్రతి ఒక్క ఏ ఊరు పోవాల్సిందే కానీ ఇక్కడ నుంచి ఇక్కడికి యాడ్లో నిమ్మకాయల యాడ్లో నుంచి రిటర్న్ కిరాయి బళ్ళు వస్తుంటాయి. ఇవన్నీ రిటర్న్ కిరాయి బళ్ళే. చూసారా, ఇప్పుడు పళ్ళు సీజన్ ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి పళ్ళు ఎక్కువ సీజన్ తగ్గిపోద్ది. ఇంక అంటే ఇంక వచ్చే కొంది ఎండలు వస్తాయి కదా, ఎండలు వచ్చే కొంది కాయలు తగ్గిపోతూ ఉంటాయి. ఇవన్నీ బయట బళ్ళే ఫ్రెండ్స్. ఇది మన బండి ముందుంది కదా, సైడ్కి మెస్తలు లేకుండా, ఇదే మన బండి, ఇదే మన బండి. ఇవన్నీ బయట బళ్ళు,
అంటే రిటర్న్ కిరాయి పోతుంది కదా, ఇవన్నీ రిటర్న్ కిరాయి బళ్ళు.
రండి చూద్దాం రండి. కొట్లలో రాశులు అంటే ఇది గోడాం, ఇది పెద్ద గోడాం. ఇది ఈ గోడాంలో ఏంటంటే అందరూ రాశులు పోసి ఉంటారు. అంటే పచ్చికాయలు, ఇక్కడ పచ్చికాయలు, పుళ్ళు దేని దేని సపరేట్ సపరేట్గా పోసేసుకుంటారు. చూద్దాం రండి. చూడండి, ఇవన్నీ చూడండి, అన్ని రాశులు పోస్తా ఉంటారు. అంటే తెల్ల రైతుల కాడి నుంచి వచ్చేసాయి. సేల్స్ కూడా కొద్దిగా జరిగాయి, జరుగుతూ ఉంటాయి. ఈ పొద్దు పొద్దున్నే అంటే ఇప్పుడు 9, 9:30 టైం. అంటే రైతులు ఈ పాటికి రైతులంతా అయిపోయి వెళ్ళిపోయి ఉంటారు. ఇంకా రైతులు కానించి పక్కన పెట్టుకున్నారు కదా, ఇవన్నీ పోసేసుకొని రాసులు ఈ విధంగా మొత్తం రాసులు పోసుకుంటారు. రాసులు పోసుకున్న తర్వాత ఇంకా గ్రేడింగ్ సపరేట్, దేని దేనికి సపరేట్ సపరేట్ గ్రేడింగ్ చేస్తూ ఉంటారు. ఇదంతా గోడం. ఈ గోడంలో అంటే గవర్నమెంట్ ఇవంతా కొట్లన్నీ గవర్నమెంట్ కట్టించింది. అంటే ఎవరికొరకు ఓన్గా కట్టించుకున్నట్టు ఏం కాదు, గవర్నమెంట్ కట్టిస్తుంది. ఈ గవర్నమెంట్ అంటే వీళ్ళు ఒక్కొక్క ఇప్పుడు మనం బాడికి ఇస్తాం కదా ఇంటికి బాడికి, ఆ విధంగా చూడు. ఇంకా వీళ్ళు టిఫిన్ చేస్తా ఉన్నారు. ఇప్పుడు టైం టిఫిన్ చేస్తూ ఉన్నారు వీళ్ళు. చూసారుగా. ఈ అన్నిటికీ గవర్నమెంట్ అంటే ఇక్కడ ఇది మన మామూలు మార్కెట్ ఇది వరకు కరోనా వచ్చినప్పుడు కట్టారు దీన్ని. ఈ కరోనా వచ్చినప్పుడు కట్టిన దాంట్లో ఇదంటే కూరగాయలు చెడి ఇవన్నీ పెట్టుకోవాలని చూశారు. కానీ ఇప్పుడు ఈ సైడ్ మన మామూలు ఇక్కడ పెట్టుకొని వీళ్ళంతా గ్రేడింగ్ అంతా చేసుకుంటున్నారు. ఇవి కొట్టు అంటే కొట్టు లెక్క కాదు, ఇవి మన మామూలుగా గవర్నమెంట్ కట్టించిన గోడం అనమాట ఇది. చూడండి, ఇంకా రైతుల కాయలు కూడా దిగుతా ఉన్నాయి. చూడండి, ఇక్కడ ఇదిగో గ్రేడింగ్ చేస్తున్నారు కదా, అన్నీ రాశులు పోసేసారు. రాశులు పోసిన తర్వాత ఇవన్నీ గ్రేడింగ్ చేస్తున్నారు. ఇవి కొట్టులో చూడండి ఎంత డిఫరెంట్ డిఫరెన్స్గా పోస్తున్నారు. ఇవి ఒక రాశి పోసారు పచ్చికాయలు, ఇంకొద్దిగా కలర్ కాయలు ఇవి. ఇది చూసారా, అవి కొద్దిగా కొద్దిగా మగ్గినట్టు అంటే పొలంలో గ్రేడింగ్. ఈ చూడు ఎక్కువ మగ్గిపోయినట్టు అనమాట. ఇవి ఎక్కువ అలాగా సపరేట్ సపరేట్గా వాళ్ళు కొట్లలో సపరేట్ సపరేట్గా పోసుకొని గ్రేడింగ్ చేస్తారు. ఇక్కడ గ్రేడింగ్ చేసుకొని ఇప్పుడు ఈసారి చూపిస్తాను. ఇవన్నీ ట్రబుల్కి ఎత్తి పెట్టుకొని ట్రబుల్ నుంచి మళ్ళా ఒకసారిగా గడ్డి ఉంటుందా మాది ఇది చూపిస్తారండి. ఇది గడ్డి. ఈ గడ్డి తీసుకొని గోతాంలో దొరికి ఈ గడ్డి గోతాంలో కలిపి ప్యాకింగ్ చేస్తారనమాట. ప్యాకింగ్ చేసేసి మన బళ్ళకి ఎత్తేస్తారు. ఎందుకంటే ప్యాకింగ్ ఎందుకంటే ఈ విధంగా ఈ చెప్పాలి, ఈ హైదరాబాద్ పోతాయి ఇవంతా. ఈ చెప్పాలని హైదరాబాద్ పోతాయి. లాంగ్ పోవాలంటే ఖచ్చితంగా గడ్డి పెడతారు. ఎందుకంటే బస్తాలన్నీ లోడ్ వేస్తారు కదా, కాయ దెబ్బ తినకుండా ఉండేందుకు బస్తాలు చేస్తారు. చూడండి ఇక్కడ కూడా చూడండి, కొట్లలో చూడండి పచ్చికాయలు, అక్కడ పళ్ళు, అక్కడ పళ్ళు, మూడు విధాలుగా పోస్తున్నారు. ఇది చూడండి, ఈ పచ్చికాయలు పోస్తా ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మన కోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తా ఫ్రెండ్స్. మనం ఎక్కడ తిరుగుతున్నా సరే, ఎక్కడైనా సరే, ఏం చేస్తున్నా సరే మన కోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తా ఫ్రెండ్స్. ఇది పొదలకూరు నిమ్మకాయల మార్కెట్, లెమన్ మార్కెట్ అంటారు. Okay friends, bye friends.